కర్నూలు నగర శివార్లోని నన్నూరు దగ్గర ప్రధానమంత్రి వచ్చే సందర్భంగా కంకరను అక్కడ రోడ్లు వేయించడం జరిగింది. అయితే ఆ సభ అయిపోయిన తర్వాత ఆ కంకరని ఎవరో ఎత్తుకెళ్తున్నారు, దాన్ని అడిగే నాదుడే లేరు. కలెక్టర్ గారికి ఓ వినతి పత్రం ఇచ్చాము, విచారణ జరుపుతా అన్నారు. అయితే ఇంతవరకు అది మాకు బహిరంగ బయటికి రాలేదు.
ప్రధానమంత్రి సభల సందర్భంగా రోడ్లు వేశారు. ఆ రోడ్లు అక్రమార్కులు తవ్వుకెళ్తున్న మరి కూటమి ప్రభుత్వము స్పందించట్లేదు. విపక్షమైన వైసీపీ కూడా స్పందించట్లేదు. కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి మరి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆడ కంకర తరలిపోతుంది. ఆ ప్రజాధనం వెచ్చించిన కంకర, రెడీమిక్స్ కంకరని నగర శివారు ప్రాంతాలైన రోడ్లకు వేయాలని.
కర్నూలు సమీపంలో ప్రధానమంత్రి వచ్చిన సందర్భంగా కోట్ల రూపాయలు వెచ్చించి రోడ్లు వేశారు. అందులో నాసిరకం రోడ్లు కూడా ఉన్నాయి, తారు రోడ్లు కుంగిపోతా ఉన్నాయి. కోట్ల రూపాయలు వెచ్చించి వేసినటువంటి ఖరీదైన మిక్సింగ్ కంకర మొత్తం ఎత్తుకుపోతా ఉన్నారు. అసలు ఎవరు ఎత్తుకుపోతా ఉన్నారు? కాంట్రాక్టరా, దొంగలా అనేది తేల్చాలి కదా ప్రభుత్వము. కలెక్టర్ గారికి కూడా చెప్పాము, కలెక్టర్ గారు కూడా అవునండి మా దృష్టికి వచ్చిందని చెప్పారు. కానీ ఆర్ఎన్బి అధికారులు నిమ్మకు నీరెక్కినట్లుగా వ్యవహరిస్తా ఉన్నారు. గతంలో 13 కోట్లతో పెద్దపాడుకు రోడ్డు వేస్తే పోయిన ప్రభుత్వంలో నెలకే లేచిపోయింది. అప్పుడు ధర్నా చేశాం, కానీ ఆ అవినీతిని కూడా మూసిపెట్టినారు. అదే విధంగానే ఈరోజు ప్రధానమంత్రి సభల రోడ్లను అవినీతిని కూడా మూసిపెడతా ఉన్నారు. ఈ కర్నూలులో ఎవరు స్పందించడం లేదు, ప్రతిపక్షం మాట్లాడడం లేదు, అధికార పక్షం స్పందించడం లేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం స్పందించి ప్రధాని మంత్రి సభల రోడ్లపై, రోడ్ల దోపిడీపై విచారణ జరిపి ప్రజాధనాన్ని కాపాడాలి. మిగిలిన కంకరను రోడ్లు లేని ప్రాంతంలో డెవలప్మెంట్ చేయాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా
రాక సందర్భంగా నన్నూరు ప్రాంతంలో రోడ్లు వేయడం జరిగింది. అక్కడ మిగిలిన కంకర కూడా ఉండింది. ఇప్పుడు చూస్తే ఆ కంకర మొత్తము మాయమైపోయింది. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్లు అవుతుంది కదా. ఆ కంకర ఎక్కడికి వెళ్ళింది?
ముఖ్యమంత్రి గారు జరిపినటువంటి సభకు ఈ యొక్క కంకరను రోడ్లుగా వేసి, కొన్ని తారు రోడ్లు, కొన్ని కంకర రోడ్లుగా తయారు చేసి అక్కడ మహా సభలు జరిపించారు. కానీ అది అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంకర రోడ్లన్నీ కూడా దొంగలు దోసుకొని పోతున్నారు. అది ఏ దొంగలు ఎవరు అనేది కూడా ఎవరికి తెలియడం లేదు. ఆ విషయంపై స్పందించి పట్టణ సంక్షేమ సంఘము కలెక్టర్ గారి దగ్గరికి పోయి ఒక అర్జీ సమర్పించడం జరిగింది.